Hello అండి, good evening all. Sri Sahaja Developers family మెంబర్స్కి, అసోసియేట్స్కి అందరికీ welcome చెప్తున్నానండి. సో అందరికీ కూడా welcome. So ఇప్పుడు వర్షం పడుతుంది కదా, అట్లాగంటే వెదర్ ఎలా చల్లగా ఉందో మనమందరం కూడా అంత చల్లగా అంత కూల్గా మనం బిజినెస్ చేసుకొని సెటిల్ అయ్యి అందరం చక్కగా బాగుపడదాం. ఈ కోరికతో ప్రారంభించుకుందాం, ఓకేనా? మెయిన్గా అంటే మనం అనుకున్న దాంట్లో 50% రీచ్ అయ్యామనుకోండి, అంటే మనకు అటెండ్ అవ్వడానికి కోసమని కొంచెం వర్ష ప్రభావం వల్ల డ్రాపింగ్ రేషియో ఎక్కువ ఉంది. సో ఎనీహౌ వచ్చిన వాళ్ళ వరకు మనం కండక్ట్ చేద్దాము. And team members, team leaders ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడితో ఆగకండి. మన ఎజెండా ఏంటంటే మన ప్రాజెక్ట్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళడమే మన ఎజెండా, అవునా? మనం ఇక్కడ ఏం మాయాజాలాలు మంత్రాలు ఏం చేయట్లేదు. మన దగ్గర ఉన్న ప్రాజెక్ట్ని పబ్లిక్కి క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పడమే మన ఎజెండా. సో మీరు ఇంకా డ్యూటీ అనేది ఫుల్ఫిల్ అవ్వలేదు. నిరంతరాయంగా అహర్నిశలు మనం శ్రమ పడదాము ఈ వెంచర్ తొందరగా క్లోజ్ చేసుకోవడం కోసము. కాబట్టి లీడర్స్ ఎవరైతే ఉన్నారో మీ టీమ్మేట్స్ని మళ్ళీ రేపటి నుంచి ఖచ్చితంగా పక్క టీంతో మీకు సంబంధం లేదు, మీ టీం వాళ్ళు మీరు పిలిపించుకోండి, మీటింగ్స్ కండక్ట్ చేసుకోండి, వెంచర్ డీటెయిల్స్ అనేది ఎక్స్పోజ్ చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. చాలా మటుకు ఏమంటున్నారంటే యాదగిరిగుట్ట దగ్గరలో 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 కావాలి. ఇప్పుడు దగ్గరలో వచ్చింది కదా, మనకి వెంచర్ వచ్చేసింది కదా. So very thankful to you sir, MD గారు. చాలా మటుకు కొలన్పాక ఆలేరు అంటే చాలా లాంగ్ లాంగ్ అని కొంతమంది అన్నారు. ఈవెన్ నిజానికి అది లాంగ్ కాదు, మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉన్న వెంచర్లు. అయినా సరే ఇటువంటి సిచ్యువేషన్ అంటే మార్కెట్ కొంచెం కోల్డ్గా ఉంది, కొంచెం స్లోగా ఉంది అని అనుకునే సిచ్యువేషన్లో కూడా కొత్త వెంచర్ తీసుకోవడం అనేది it's very risk factor. అయినా కూడా మన కోసం మనం అందరం సర్వైవ్ అవ్వాలి, బిజినెస్ బాగా చేసుకోవాలని సార్ మన కోసం ముందడుగు వేశారు. కాబట్టి అదే తరహాలో అంటే వెంచర్ తొందరగా క్లోజ్ చేసుకుంటాము అని సభాముఖంగా సార్కి మాట ఇచ్చుకుంటున్నాము. సో మీరందరూ కూడా రెడీయా? నాతో పాటు రెడీయా? సౌండ్ రావట్లేదు. ఓకే అండి, thank you. సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో ఇంతకంటే ముందు మీరు మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాల్సిందిగా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పటికే plenty of time we are wasting.
జై శ్రీమన్నారాయణ అని చెప్తున్నా అందరికి కూడా.
అయితే నేను జాయిన్ అయింది మా పవిత్ర మేడం గారి ద్వారా. ప్లాట్ తీసుకుందామని చెప్పేసి వచ్చి ప్లాట్ తీసుకోవడమే కాకుండా వెంచర్స్లో యాజ్ ఏ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా కూడా జాయిన్ అయ్యాను. నాతో పాటు మా భాస్కర్ నాకు యాజ్ ఏ బ్రదర్ లైక్ ఇంకా వెల్విషర్ ఎవ్రీథింగ్. అంటే మేము ఇద్దరం ఎటు ముందుకు అడుగేయాలన్నా కూడా నేను ఆయననే అడుగేస్తాం. సో ఇంకొకటి మెయిన్ ప్రసన్న మేడం గారు, వారు కూడా మంచి సపోర్ట్గా నిలబడ్డారు నాకు. అంతేకాకుండా మా ఎండి సార్ కూడా ప్రతి విషయంలో దేనికైనా కూడా as a one like pillar, ఆయన కూడా ఒక పిల్లర్గా నిలబడ్డారు. కాబట్టి బాగానే ఇప్పటిదాకా అయితే కొనసాగాం ముందుకి. ఇప్పటి నుంచి కూడా ఈ కొత్త వెంచర్తో కూడా ముందుకి ఇంకా కొనసాగాలనుకుంటూ ఇది ఇక్కడ పోకుండా ఇంకా ముందుకి కొత్త వెంచర్స్ తీసుకుంటూ ఇంకా మంచిగా డెవలప్ కావాలని నేను నాతో పాటు మేడం వాళ్ళతో పాటు టీం మెంబర్స్ ప్రతి ఒక్కరు టీం మెంబర్స్ టీం లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా అప్గ్రేడ్ కావాలని కోరుకుంటూ మంచిగా స్వామి అంటే మేము ఏ ఏ దేవుడిని అయితే ఆరాధిస్తామో ఆ దేవతలు కావచ్చు దేవుళ్ళు కావచ్చు ఎవరైనా వారి ఆశీస్సులు అందరి పైన ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Hi hello అండి, నా పేరు సుకన్య. నేను ఇందులో జాయిన్ అయ్యి ఒక 6 మంత్స్ అవుతుంది. నన్ను ప్రసన్న మేడం గారు తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఎందుకంటే ఇందులో చేసుకునే కంటే అన్నీ ఒక నెల శాలరీ వస్తే కానీ మనకి ఇల్లు గడవదు. కానీ ఇందులో మనకు ఒక్క కస్టమర్ దొరికిందంటే ఫుల్ ఒక 5 మంత్స్ శాలరీ ఒక డేలో వచ్చేస్తుంది మనకి. అంత చాలా బాగుంటుంది రియల్ ఎస్టేట్ అనేది. ఇంకొకటి ఏంటంటే ఇది రోడ్కి దగ్గరలో కావాలి అన్న వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్. ఏదో తీసుకొని 10 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి ఇంకా మనకు అమౌంట్ రాలేదు అనే వాళ్ళకి ఇది డబల్ అమౌంట్ ప్రైజ్ తెచ్చేలాగా మనకు చాలా బాగుంటుంది. ఈ వెంచర్ అనేది కొత్తది, చాలా బాగుంటుందండి. తీసుకుంటే మనకు కూడా చాలా ఉపయోగం. ఇంకా ఇది ఒకటే అని కాదు మేడం, ఇంకా చాలా చాలా కూడా ఉన్నాయి. మన బడ్జెట్ని బట్టి మన వెంచర్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. దేంట్లో మనము ఆలోచన పడాల్సిన అవసరం లేదు. దేనికైనా మన సార్ అయినా మన మేడం అయినా చాలా చాలా ఎంకరేజ్ చేస్తారు. మన బడ్జెట్ని బట్టి మన ల్యాండ్స్ ఉంటాయి. ఇంకా ఇదే కాకుండా వేరే కూడా ఉన్నాయి మేడం, ఫామ్ ల్యాండ్స్ అని కూడా. అందులో మొక్కలు కూడా ఉంటాయి. ఒక 121 స్క్వేర్ యార్డ్కి 9 మొక్కలు వస్తాయి మ్యామ్. అది కూడా తీసుకుంటే మనకు చాలా, మన పండ్లు మన దగ్గరే ఉంటాయి కదా. మనం పోయినప్పుడు మన పండ్లు మనం తింటే ఎంత తృప్తిగా ఉంటాయి, అదో హ్యాపీనెస్ వేరేనే ఉంటుంది. Okay, thank you ma'am.
ఎందుకైనామంటే అందరికి తెలిసే ఉంటుంది ఆల్రెడీ. కొత్త వెంచర్ తీసుకున్నాం, బ్రోచర్ లాంచింగ్ చేసుకోవాలి. యాక్చువల్గా వెంచర్లోనే చేద్దాం అనుకున్నాము, కానీ అక్కడ వర్క్ కొద్దిగా లేట్ అవుతుంది. దానివల్ల ఫస్ట్ అయితే బ్రోచర్ లాంచింగ్ చేసుకుంటే మీరు దీన్ని మార్కెట్లో తీసుకెళ్ళవచ్చు, మార్కెట్లో మీరు బిజినెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. బ్రోచర్ లాంచింగ్ కూడా అక్కడే చేసుకుంటే బాగుంటుంది అన్న ఒక ఆలోచనతోటి అనుకున్నాం, కానీ అది కుదరట్లేదు. కాబట్టి బ్రోచర్ లాంచింగ్ ఇక్కడ చేసుకుందాం. ముందు బ్రోచర్ లాంచింగ్ చేసుకుందాము. బ్రోచర్ లాంచ్ అయిన తర్వాత మీకు అందరు బ్రోచర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఒకసారి మీరు బ్రోచర్ చూసుకోండి. మిగతా విషయం మనం బ్రోచర్ లాంచ్ అయిన తర్వాత మాట్లాడుకుందాం. ఓకేనా? Okay madam.